హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చూపించబోయేది garlic bread అనమాట. Domino's స్టైల్లో మనకు కావాల్సినవి గార్లిక్, చిల్లీ ఫ్లేక్స్, ఒరిగానో, కొంచెం కొత్తిమీర, బటర్. ఓకేనండి. ముందుగా ఈ గార్లిక్ని అయితే మనం తురుముకుందాము. ఇదిగోండి, గార్లిక్ అయితే ఇలా అయితే తురుము పెట్టుకున్నాను. అలాగే దీంట్లో కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఒరిగానో, కొత్తిమీర, లాస్ట్ అండ్ ఫైనల్గా బటర్. ఈ వీటన్నిటిని మనం స్పూన్తో కలుపుకుందాం. ఇలా అయితే కలిపి పెట్టేసేసుకుందాము. ఇప్పుడు బ్రెడ్ మీద అప్లై చేద్దాం. ఇది బ్రెడ్ మీద ఇలా అప్లై చేసేసుకుందాం. ఇలా నీట్గా అప్లై చేసుకోవాలి. తర్వాత ఇది స్లైస్ ఒక్కొక్కటి తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కింది, ఇది రివర్స్లో పెట్టేసేయాలి. రివర్స్లో పెట్టేసిన తర్వాత దీని మీద చీజ్ అప్లై చేసుకుందాం. ఇలా చీజ్ అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ తీసుకొని దీనిపైన ఇలా పెట్టుకుందాం. ఇంతే అండి, సింపుల్. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.